Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. కనక మహాలక్ష్మిని యమునమ్మ నిలదీస్తూ ఉంటుంది. నీ మెడలో తాలిబొట్టు కట్టింది విష్ణు విహారి అని నాకు తెలుసు. ఎందుకు నా కుటుంబాన్ని ఇంత ద్రోహం చేశావు? నీ వల్ల నా ఆరోగ్యం చెడిపోయింది. ఇప్పుడు నేను విహారికి దూరంగా అంటే ప్రాణాలు ప్రాణాలు వదిలే అంత దూరంగా వెళ్ళిపోతాను అనగానే యమునమ్మ అలా అనద్దని కాళ్ళు పట్టుకుంటుంది. చూడు లక్ష్మి, మా ఇంటి శ్రేయస్ కోసం నువ్వు వరలక్ష్మి వ్రతాన్ని చాలా అంటే చాలా సీక్రెట్గా చేసుకున్నావు. మా ఇంటి కోసం ఇంతగా చేసిన నిన్ను పువ్వుల్లో పెట్టుకుని ఇంటికి తీసుకువెళ్తానని అనుకున్నావు. కానీ ఎప్పటికీ అలా జరగదు. సహస్రే నా ఇంటి కోడలు అని అంటుంది. అమ్మా, మీ మాటకి నేనేమీ అడ్డు చెప్పటం లేదు. సహస్రమే మీ కోడలు అనగానే మరి నువ్వు ఇక్కడ ఉంటే నా కొడుకు సహస్రకి దగ్గరెలా అవుతాడు? అందుకే ఈ గుడి నుండి ఇటే నువ్వు వెళ్ళిపో అని అంటుంది. అమ్మ అలా అనద్దు అనగానే, చూడు లక్ష్మి, నువ్వు విహారీ సంతోషంగా ఉండాలి అంతే కదా. ఈ యమునమ్మ ఇంటికి వెళ్ళదు. ఇటు నుండి ఇటే ఎక్కడికో వెళ్ళిపోతాను, కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను అని అంటుంది. వద్దమ్మా, నేనే వెళ్ళిపోతాను అని చెప్పి లక్ష్మి గుడి నుండి నడుచుకుంటూ రోడ్డుపై వస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అంబికకి ఫోన్ చేస్తారు సిద్ధార్థ. ఏంటంబిక, నాతో నువ్వు గేమ్ ఆడుతున్నావా? అంటే విహారికి నీ నిజం చెప్పకూడదు అని నువ్వు అనుకుంటే 20 లక్షలు మళ్ళీ వెనక్కి తీసుకోవు అనగానే, సిద్ధార్థ్ 20 లక్షలు నేను పంపించాను, కానీ మధ్యలో అవి మిస్ అయ్యాయి, నాకు ఒక వారం రోజులు టైం ఇవ్వు అనగానే, లేదు అంబిక, నీకు నాకు ఉన్న సంబంధం నేను ఈరోజే విహారికి చెప్పేస్తాను, నేను వస్తున్నాను అనగానే, వద్దు, 20 లక్షల రూపాయలు తీసుకుని నేనే వస్తాను, ఒక ప్లేస్కి రా అని అంటుంది అంబిక. ఇక సిద్ధార్థ ఒక ప్లేస్కి రీచ్ అవుతారు. ఇటు అంబిక సుభాష్కి ఫోన్ చేసి విషయం చెప్తుంది. అయితే అంబిక, వాడు నిన్ను బ్లాక్మెయిల్ చేస్తూనే ఉంటాడు, అలాంటి వాడిని ఇంకా నువ్వు ఈ భూమి మీద ఉంచడం అవసరమా అనగానే, అదే అనుకుంటున్నాను, ఈరోజు ఆ సిద్ధార్థ ప్రాణాలు తీసే ఇంటికి వస్తాను, నేను కూడా వస్తాను, ఒక ప్లేస్కి వాడు రీచ్ అయ్యాడు అని అంటుంది అంబిక. ఇక సుభాష్ అలాగే అంబిక సిద్ధార్థ దగ్గరికి వస్తారు. సుభాష్ వెనకాలే కారు వెనకాల నక్కి నక్కి చూస్తూ ఉంటారు. ఇంతలో అంబిక వచ్చి, ఏంటి ఏంటి సిద్ధార్థ్, నువ్వు నా గురించి ఏమనుకుంటున్నావు? ఇప్పుడు ఆఫీస్ తాళాలన్నీ ఆ లక్ష్మికి వెళ్ళిపోయాయి. ఆ లక్ష్మిని చంపాలని ఎంతగానో అనుకున్నాను, విహారిని కూడా చంపాలనుకున్నాను, కానీ కుదరలేదు. అందుకే డబ్బు ఆలస్యమైంది. ఇంకొక విషయం తెలుసా, 100 కోట్లు స్కామ్ మనమే చేశామని విహారికి తెలిస్తే నన్ను ఆ ఇంట్లో ఉంచడు కొన్ని రోజులు అనగానే, లేదు అంబిక, లేదు లేదు, ఇలాగే నువ్వు డబ్బులు ఇస్తానని ఆశ చూపి 30 కోట్లు తీసుకున్నావు, కనీసం 20 లక్షలు కూడా ఇవ్వకపోతే ఎలా చెప్పు అనగానే, సరే కొన్ని రోజులు టైం ఇవ్వు అనగానే ఇవ్వను, నేను విహారీ దగ్గరే నా లెక్కలు తేల్చుకుంటాను. నాకు నువ్వు అన్యాయం చేశావు కానీ నేను నీకు అన్యాయం చేయలేదు అంబిక. ఎందుకంటే నిన్ను మనసారా ప్రేమించాను అంబికాదేవి. కానీ నువ్వు మాత్రం నన్ను వాడుకొని మన బిడ్డని అనగానే వెనక నుండి సుభాష్ వచ్చి ఇక సిద్ధార్థ్ తల పగల కొడతాడు. ఒక్కసారిగా సిద్ధార్థ్ చూస్తూ ఉంటాడు. సుభాష్ వీడు ఏదో నిజం చెప్పాలని ఆరాటపడుతున్నాడు, అలాంటప్పుడు వీడి ప్రాణాలు తీసేయడమే మంచిది కదా అనగానే అవునంబిక, ఇన్ని రోజులు వీణ్ణి బ్రతికుంచి నువ్వెందుకు వీణ్ణి మేపుతున్నావు, అసలే చాలా అంటే చాలా కొవ్వు పట్టున్నాడు అనగానే ఇక పాపం సిద్ధార్థ్ ఇది అన్యాయం అంబిక, అన్యాయం అనగానే అన్యాయం గురించి నువ్వే చెప్పాలి, ఎందుకంటే నా వెనకాల ఫ్లాష్ బ్యాక్ అంతా తెలుసుకొని నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేస్తున్నావు, అలాంటప్పుడు నిన్ను వేసేయడమే మంచిది. సుభాష్ ఏంటి చిన్నగా కొడుతున్నావు, నువ్వు కొడితే అవతల ఉన్న చెరువులో పడిపోవాలి అనగానే అంబిక ఇప్పుడు చూడు అని చెప్పి గుండెల మీద బలంగా తంతాడు. ఇక సిద్ధార్థ్ని ఇటువైపు సుభాష్ ఒక్కసారిగా ఆ కొట్టడంతో ఎగిరి కాలువలో పడతారు. ఇక సిద్ధార్థ్ అమ్మయ్య వాడు చచ్చిపోయాడు, మనం వెళ్ళిపోవచ్చు అని అంటుంది అంబిక. అంబిక ఈసారి మనం జాగ్రత్తగా అడుగులు వేయాలి అనగానే ఈసారి అడుగులు వేయడం కాదు, ముందు ఆ లక్ష్మిని చంపేశాక విహారి అంతు చూడాలి, లక్ష్మి ఉన్నంతకాలం విహారి బ్రతికే ఉంటాడు అని చెప్పి అంటుంది అంబిక. సరే ఒక 1 వీక్ తర్వాత మనం ప్లాన్ వేయాలి, లేకపోతే లక్ష్మికి డౌట్ వస్తుంది అని చెప్పి ఎవరికి వారు ఇంటికి వెళ్ళిపోతారు అంబిక సుభాష్. యమునమ్మ ఇంటికి చేరుకుంటుంది. లక్ష్మి వెళ్ళిపోవడం గుర్తుకొచ్చి ఇంటికొచ్చాక సహస్రని చూస్తుంది. ఇక విహారి అలాగే వసుధ చారుకేశ లక్ష్మి గురించి ఇల్లంతా వెతుకుతూ ఉంటారు. లక్ష్మి ఎక్కడా కనిపించకపోయేసరికి విహారి అనుకుంటారు, లక్ష్మి ఏంటి కనిపించటం లేదు, నేను ప్రసాదం తనకి ఇవ్వాలి కదా, వరలక్ష్మి వ్రతాన్ని పాపం శ్రద్ధగా చేసింది అని చెప్పి మనసులో అనుకుంటూ అత్తయ్య లక్ష్మిని చూసావా అనగానే యమునమ్మ కోపంగా సహస్ర భోజనం చేశావా, నువ్వు విహారి కలిసి భోజనం చేయండి అనగానే సరే అత్తయ్య బావా భోజనం చేద్దాము అనగానే సహస్ర మళ్ళీ నేను భోంచేస్తాను, అర్జెంటుగా ఒక దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి విహారీ వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా బయటికి వస్తూ ఉంటారు. ఇది ఇలా ఉండగా లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది, వద్దు ఈ ప్రాణాలు గాలిలో కలిసిపోతేనే నేను అందరికీ మంచి చేసిన దాన్నే అవుతాను, నేను బ్రతికున్నంతకాలం సహస్రమ్మ జీవితం అలాగే ఉంటుంది. విహారీ గారికి కొండంత ప్రేమ ఉంది, కానీ వాళ్ళ కుటుంబ పరిస్థితులు బట్టి సహస్రమ్మే తన భార్య అని చెప్పి ఇక కరెక్ట్గా సిద్ధార్థిని ఏ కాలువలో వేసేస్తారో అదే కాలువలో పడి చనిపోవాలని లక్ష్మి అక్కడికి వస్తుంది. ఇక కాలువలో దూకపోతున్న లక్ష్మికి కాలువలో సిద్ధార్థ కొట్టుకురావడం గమనిస్తుంది. ఒక్కసారిగా గబగబా కిందికి వచ్చి ఇక సిద్ధార్థని ఒడ్డుకు తీసుకువస్తుంది. ఒక్కసారిగా సిద్ధార్థని చూసి షాక్ అయిపోతుంది లక్ష్మి. ఇక లక్ష్మి తనని పాపం తన పొట్ట మీద కొడుతూ నీళ్ళన్నీ బయటికి తెచ్చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక ఇన్స్పెక్టర్ సంధ్యకి ఫోన్ చేసి హుటాహుటిన తను ఎక్కడ ఉంది అన్నది లొకేషన్ చెప్పడంతో సంధ్య వస్తుంది. వెంటనే సిద్ధార్థని ఇక హాస్పిటల్కి తీసుకువెళ్తారు. సిద్ధార్థ ప్రాణాలతో బయటపడతారు. లక్ష్మి కోసం మొత్తం వెతికిన విహారికి సంధ్య ఫోన్ చేసి జరిగిన విషయం చెప్తుంది. హుటాహుటిన ఇక విహారీ హాస్పిటల్కి చేరుకుంటారు. తను సిద్ధార్థ కదా లక్ష్మి, తను కాలువలో పడిపోవడం ఏంటి, అసలు ఏం జరిగింది అనగానే తను స్పృహలోకి వచ్చాక అన్ని నిజాలు తెలుస్తాయి విహారి గారు అని అంటారు. ఇంతకీ నువ్వెందుకు ఆ ప్లేస్కి వెళ్ళావు? ఇంట్లో వరలక్ష్మి వ్రతం కదా లక్ష్మి, చేసుకున్నాక నువ్వు అనగానే విహారి గారు సిద్ధార్థకి స్పృహ వచ్చింది అని చెప్పి అనగానే డాక్టర్ వస్తారు. ఇక సిద్ధార్థని పరీక్ష చేసి ఇప్పుడు సేఫ్ అనడంతో సిద్ధార్థ విహారీ లక్ష్మి వైపు చూస్తూ ఉంటారు. ఇక ఇద్దరు ఏంటి నువ్వెందుకు ఆత్మహత్య చేసుకోవాలనుకున్నావు అని అడుగుతారు. నేను ఆత్మహత్య చేసుకోవాలనుకోలేదు, నన్ను చంపాలని ప్రయత్నాలు చేస్తున్నారు అనగానే ఎందుకలా, నీ అకౌంట్లో తెలియకుండా 30 కోట్లు వచ్చాయన్నావు, ఇప్పుడేమో నిన్ను చంపాలనుకుంటున్నారు, ఎవరు వాళ్ళు అని అడుగుతుంది సంధ్య. ఈరోజు ఖచ్చితంగా మీకు నిజం చెప్పాలి, ఎందుకంటే ఈ నిజం దాచి నా ప్రయోజనం ఏమీ లేదు, నన్ను చంపాలనుకున్న వారి గురించి నేను చెప్పేయాలి అనగానే ఇక లక్ష్మికి ఏదో అర్థమవుతూ ఉంటుంది. ఖచ్చితంగా అంబికమ్మ గురించి ఈరోజు నిజం చెప్తారేమో. విహారి గారు మీరు ఇంటికి వెళ్ళండి అనగానే లక్ష్మి తను ఏదో నిజం చెప్పాలనుకుంటున్నాడు, చెప్పని అని అంటారు. ఇక సంధ్య నీకు తెలిసిన నిజమేంటి, అది నిజమో అబద్ధమో అన్నది మేము తేలుస్తాం అని అంటుంది సంధ్య. మేడం నేను మోసగాణ్ణి కాదు, నేను కాలేజీ చదివే రోజుల్లో అంబిక విహారీ గారి వల్ల అత్తయ్యని ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాము, మేమిద్దరం తొందరపడ్డాము. ఇక అంబిక ప్రెగ్నెంట్ అయ్యాక నా ముఖం చూడకుండా ఏ కాలేజీలో ఏదో అనుకోకుండా జరిగింది, ఇప్పుడు ఈ ప్రెగ్నెంట్ నాకు వద్దు అనగానే నేను పెళ్లి చేసుకుంటాను, పెద్దవాళ్ళని ఒప్పిస్తానన్నా నా మాట అంబిక వినలేదు. తను మాత్రం ఆ ప్రెగ్నెన్సీని ఇక పక్కన పెట్టాలనుకుంటే డాక్టర్ ప్రమాదం అన్నారు. ఇక ఆ బిడ్డని కని అనాథాశ్రమంలో వేసేసింది అంబిక. ఆ నిజమంతా నాకు తెలుసు, కానీ అంబికని నేను ప్రేమించాను కానీ అంబికదేవి నన్ను ప్రేమించలేదు. తను ఈ జన్మలో పెళ్లి చేసుకోకుండా ఆస్తులని డబ్బుని సంపాదించి అందరూ తన కాళ్ళ దగ్గర బ్రతికేలా చేయాలనుకుంటుందంట అనగానే ఒక్కసారిగా విహారీ షాక్ అవుతారు. ఏరా మా అత్తయ్య గురించి అబద్ధం చెప్తావా అనగానే విహారీ గారు తను నిజమే చెప్తున్నాడు, అంబికమ్మ తనతో మాట్లాడడం నేను చాలాసార్లు విన్నాను అనగానే లక్ష్మి నిజమా అనగానే చూడండి కావాలంటే మా ఫోటో అని చెప్పి తన జోబులో తడిసిపోయిన ఫొటోస్ని అన్నీ చూపిస్తారు విహారీ. ఇక అనాథాశ్రమంలో అంబికకి కూతురు పుట్టడంతో అక్కడ వదిలేసిన కూతుర్ని తను ప్రతిరోజు వెళ్ళి కలిసి తన కోసం డబ్బులు ఇస్తున్నట్టు చెప్తాడు సిద్ధార్థ. ఒక్కసారిగా విహారీ మైండ్ బ్లాంక్ అవుతుంది. అంటే మా అత్తయ్య పెళ్లి కాకుండా జీవితాంతం అలాగే ఉండిపోయిందనుకున్నాను, నిన్ను మోసం చేసిందా అని అంటారు. మోసం చేయడం కాదు విహారీ, నీ ప్రాణాలు తీయాలనుకుంటుంది అంబిక. కానీ ఇప్పుడు ఆ నిజం చెప్తే అస్సలు నమ్మరు, అది నన్ను ఇరికిస్తుంది. కానీ ఎలాగైనా తన బండారం బయట పెట్టాలి, తన కొమ్ములు విరిచేయాలి అని అనుకుంటాడు సిద్ధార్థ. ఇప్పుడు ఏం చేద్దాం లక్ష్మి, అంబిక గురించి మా అత్తయ్య, అమ్మ అలాగే అందరూ ఎంతో గొప్పగా మగరాయిల్లా ఉన్నారనుకుంటారు. కానీ ఇప్పుడు తను ప్రేమించిన అతన్ని మోసం చేసి ఒక్క పాపని కని ఆ పాపని అనాథాశ్రమంలో ఉంచడమేంటి, మా అంబిక అత్తయ్య ఎందుకు ఇలా చేసింది అని చెప్పి అంటారు. చూడండి విహారీ గారు, ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా తను ప్రవర్తించారు. అందుకని తన జీవితం అలాగే ఉండకూడదు, తన పాపని తనకి దగ్గర చేయాలి. అలాగే సిద్ధార్థ గారికి తనకి పెళ్లి చేస్తే సమస్య తీరుతుందేమో అనగానే మా అంబిక అత్తయ్య ఒప్పుకోవాలి కదా అని అంటారు. ఒప్పుకుంటుంది, ఎందుకంటే తన జీవితంలో పెళ్లి గురించి పిల్లల గురించి ఎక్కువగా పట్టించుకోకుండా డబ్బు కోసమే ఆలోచిస్తున్నారు. బంధాలనేవి దగ్గర చేస్తే ఖచ్చితంగా తను మారుతారు. అంబికమ్మకి ఈ విషయం చెప్పకుండా తనకి పెళ్లిని ఒప్పించండి అని అంటుంది లక్ష్మి. రా లక్ష్మి, ఇంటికి వెళ్దాము అనగానే విహారీ గారు నేను ఇంటికి రాలేను, ఇప్పుడిప్పుడే యమునమ్మ ఆరోగ్యం కుదుట పడుతుంది. నన్ను ఆ ఇంట్లో చూసినప్పుడల్లా యమునమ్మ టెన్షన్ పడుతున్నారు. ఆ టెన్షన్ అలా కంటిన్యూ అవ్వకూడదు, అందుకే కొన్ని రోజులు నేను వేరే చోట ఉంటాను అనగానే లక్ష్మి ఎక్కడ ఉంటావు చెప్పు అనగానే అయ్యో మా ఇంట్లో ఉంటుందిలే విహారీ, ఎందుకంటే లక్ష్మితో నాకు చాలా ఇంపార్టెంట్ పనులు ఉన్నాయి. నిన్ను ఎవరో కిడ్నాప్ చేశారు, అలాగే 100 కోట్ల స్కామ్, మొన్న 20 లక్షలు కూడా అనేలోపు ఇక సంధ్య గారు నేను మీ ఇంట్లో ఉంటాను, అలాగే నా పనులు నేను చేసుకుంటాను అని అంటుంది లక్ష్మి. ఇక విహారీ అనుకుంటారు, నిజమే లక్ష్మికి అక్కడ అన్యాయమే జరుగుతూ ఉంటుంది, నేను వాళ్ళకి ఎదురు చెప్పలేని పరిస్థితి. లక్ష్మి బయట ఉంటే లక్ష్మితో ప్రేమగా ఉండొచ్చు, లక్ష్మితో ప్రేమగా మాట్లాడొచ్చు, నా సహాయం ఎలాగైనా ఉండాలి అని చెప్పి అనుకుంటారు విహారీ. లక్ష్మి ఇక సంధ్య దగ్గరికి వస్తుంది. లక్ష్మి, విహారీ ఇంటి చుట్టూ చాలా పెద్ద కుట్ర జరుగుతుంది. విహారికి అసలు నిజాలు చెప్పకుండా కొన్ని ఆపేశావు. నిజం చెప్పాలంటే తన మేనత్త చాలా పెద్ద కుట్రలు పన్నుతుంది, విహారీ జాగ్రత్త పడతారు కదా అని అంటుంది సంధ్య.
అవును సంధ్య గారు, కానీ అసలు అసలు సాక్ష్యాధారాలు సంపాదించాకే నిజాలు బయట పెట్టాలి. అవి తట్టుకునే ఓపిక ఇంట్లో ఎవరికీ లేదు. అలాగే మనం ఒక ప్లేస్కి వెళ్దాము అని అంటుంది లక్ష్మి. ఇక కరెక్ట్గా సుభాష్ అలాగే అంబిక అక్కడికి వస్తారు. ఇద్దరిని చూసి ఏంటి మీరిద్దరూ ఒకటిగా ఇక్కడ ఉన్నారు అని అంటారు అంబిక. అంబిక, నేను మీకోసమే వచ్చాను అని అంటుంది సంధ్య. ఇక సుభాష్, వీళ్ళిద్దరికీ మన గురించి నిజాలు తెలిసిపోయినట్టున్నాయి, ఎవరికి చెప్తారు అని అంటారు సుభాష్. ఎవరికి చెప్పము, కానీ మిమ్మల్ని మాత్రం పోలీస్ స్టేషన్లో పెడతాను అని అంటుంది సంధ్య. మరి సాక్ష్యాలేవి మేడం అని అంటారు అంబిక. చూడు అంబిక అమ్మా, సాక్ష్యాలు నా దగ్గర ఉన్నాయి. ఒకే ఒక్క మాట విహారీ గారికి మీరు సుభాష్తో కలిసి ఇంట్లో మనుషుల్ని చంపిస్తున్నారని చెప్తే చాలు అనగానే, ఏ లక్ష్మి, పనిదానివి పనిలా ఉండు, నా గురించి నువ్వు ఎక్కువగా ఆలోచిస్తే నీకు ఆ ఇంట్లో నూకలు లేకుండా చేశాను అనగానే, చూడమ్మా, ఆ ఇంటి నూకల గురించి నేను ఆశపడుతున్నాను, కానీ ఆ ఇంటి ప్రాణాలు తీసి మీరు మేడలు కట్టాలనుకుంటున్నారు. ఒకటి మాత్రం నిజం, నా వేలి ముద్రల్ని దొంగతనం చేసి మీరే 100 కోట్లు స్కామ్ చేశారని నాకు అర్థమైపోయింది అనగానే పక్కపక్క నవ్వుతుంది ఇక అంబిక. ఓ, అది తెలిసి ఇలా మాట్లాడుతున్నావా? నేను కాదు నీ వేలి ముద్రల్ని కొట్టేసింది సహస్ర అనగానే ఒక్కసారిగా షాక్ అవుతుంది లక్ష్మి. సహస్రమ్మకి ఆ అవసరం లేదు అనగానే, పిచ్చిదానా, సహస్ర నీ వేలిముద్రలు దొంగతనం చేసి సుభాష్ బ్లాక్మెయిల్ చేస్తే తనకిస్తే 100 కోట్ల స్కామ్ మేం చేశాము. కానీ ఒకటి మాత్రం నిజం, ఇప్పుడు సహస్రని నువ్వు అరెస్టు చేసి నన్ను అరెస్టు చేస్తే ఆ ఇంట్లో వాళ్ళందరూ నిన్ను ఏమంటారో నీకే తెలుస్తుంది అనగానే లక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఇంత ధైర్యంగా తప్పు చేశానని వాళ్ళే ఒప్పుకుంటున్నారు లక్ష్మి, ఇద్దరిని అరెస్టు చేస్తాను అని అంటుంది సంధ్య. వద్దు మేడం, అరెస్ట్ చేయొద్దు, కానీ వీళ్ళ గురించి నాకు అసలు నిజాలు తెలిసాయి. అలాంటప్పుడు నేను మీతో ఉంటే కుదరదు, నేను నా అత్తవారింట్లోనే ఉండాలనుకుంటున్నాను. అంబికమ్మ గారు, మీకు నిజాలు తెలుసని నాకు తెలుసు. విహారీ గారి భార్య నేను. ఆ సహస్రమ్మ నా వేలిముద్రలు తీసుకొని ఇంటిని ఉద్ధరించాలనుకుందేమో, తనకి కూడా నేను సినిమా చూపిస్తాను. విహారీ గారిని అలాగే యమునమ్మని ఆ ఇంటి పరువు ప్రతిష్టని కాపాడుకుంటాను. నేను నా అత్తింట్లోనే ఉంటాను, నీ అంతు తేలుస్తాను. అలాగే నువ్వు మోసం చేసిన వారందరినీ తీసుకొచ్చి విహారీ ముందు, కుటుంబ సభ్యుల ముందు ఉంచుతాను. అలాగే నీ కూతురు అనాథాశ్రమంలో ఉన్న కూతుర్ని కూడా బయటికి తెస్తాను అని అంటుంది లక్ష్మి. ఒక్కసారిగా అంబికకి చెమటలు పడుతూ గడగడ వణికిపోతూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.